శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ రాశులలో ఏడవ రాశి అయినటువంటి తులారాశి వారి అక్టోబర్ మాస ఫలితాలు. తులారాశి వారికి ఒక స్వర్ణమయమైనటువంటి సమయమే అక్టోబర్ మాసం. తులారాశి అంటేనే శుక్రగ్రహానికి స్వక్షేత్రమైనటువంటి రాశి. అలాంటి తులారాశిలో శుక్రుడు జన్మరాశిలో ఉండటం స్వక్షేత్రంలో విశేషమైనటువంటి, అసలు ఎవరు ఊహించనంత మంచి సమయంగా చెప్పుకోవచ్చు. ఆర్థికం, ఆరోగ్యం, కుటుంబం ఏ విషయంలో అయినా సరే ఆనందకరంగా ఉండేటువంటి మాసంగా ఈ యొక్క అక్టోబర్ మాసం తులారాశి వారికి విశేషమైనటువంటి ఉన్నతమైనటువంటి శిఖరాలని అధిరోహించేటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. శుక్రగ్రహ అనుగ్రహం ఉంటే కలుగని సుఖాలు, శుభాలు, ఆనందాలు, సంతోషాలు ఎక్కడా ఉండవు. శుక్రగ్రహ ప్రభావం తులారాశి వారి మీద ఏ విధంగా ఉంటుంది అంటే, ఇప్పుడు మీకు దాహం వేస్తోంది, మంచినీళ్ళు కావాలి, కానీ శీతల పానీయాలు అంటారు, అంటే ఇంగ్లీష్లో చెప్పాలంటే కూల్ డ్రింక్స్. మంచినీళ్ళు అవసరమైన చోట కూడా కూల్ డ్రింక్స్ దొరికేటువంటి స్థాయిలో ఉంటుంది. ఆకలేస్తుంది, పచ్చడన్నం దొరికినా చాలా ఆకలేసినప్పుడు, కానీ పంచభక్ష పరమాన్నాలు దొరికేటువంటి సమయంగా ఈ అక్టోబర్ మాసం తులారాశి వారికి చెప్పుకోవచ్చు. మీరు అధికారికంగా ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళటం, మీ మాట ఎక్కడైనా చెల్లుబాటు అవ్వటం, మీ మాట అంటే గౌరవం, విలువ పెరగటం, అలాగే అనుకునేటువంటి సకల కార్యాలు కూడా దిగ్విజయంగా సాగటం, ఇలాంటివన్నీ కూడాను అక్టోబర్ మాసంలో తులారాశి వారికి ఒక సాక్షాత్తు పరమేశ్వరుడే వచ్చి వరాన్ని ఇస్తే ఎంత బాగుంటుందో అంత మంచి శుభతరుణంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కుటుంబంలో ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నటువంటి భార్యాభర్తల మధ్య ఉండేటువంటి గొడవలు, సమస్యలు సమసిపోయి భార్యాభర్తలు ఇద్దరూ కూడాను ఆనందదాయకంగా ఉండేటువంటి సమయం. ఈ యొక్క సమయంతో భవిష్యత్ అంతా కూడాను బంగారుమయంగా మారబోతోంది దంపతుల మధ్యలో. పెద్దల అనారోగ్య స్థితి సంపూర్ణంగా తగ్గిపోయి చక్కగా ఆరోగ్యవంతులుగా మీ వయసుతో పాటు సమానంగా పై పని చేయగలిగినటువంటి స్థోమత, శక్తి సామర్థ్యాలు మీ పెద్దవాళ్ళు కూడా పొందడం అనేది ఒక చెప్పుకోదగ్గ విశేషమైనటువంటి విషయం. అంటే అంత ఆరోగ్యవంతులుగా తయారవబోతున్నారు పెద్దలు. పిల్లలు మీ కీర్తి ప్రతిష్టలు ఏవైతే ఉంటాయో వాటిని ఇంకాస్త పెంచుతూ మంచి పేరు తెచ్చిపెట్టి ఫలానా వారి అబ్బాయి అని చెప్పుకునేటువంటి, గర్వంగా చెప్పుకునేటువంటి ఒక విశేషమైనటువంటి ఒక సద్బుద్ధి సత్ప్రవర్తనతో ఉంటూ నలుగురిలో మన్ననలు పొందుతూ మీకు మంచి పేరు తెచ్చిపెట్టేటువంటి సమయంగా కూడా మీ పిల్లలు ఉంటారు తప్పనిసరిగా. మీరు చెప్పిన పని, చెప్పిన మాట తూచా తప్పకుండా పాటిస్తూ ఉంటారు. ఇంకంతకుమించి కావాల్సిందే ఉంటుంది మనకి. అలాగే కుటుంబంలో ఆర్థిక సమస్యలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా సమసిపోతాయి. ఇతఃపూర్వం అంతకుముందు మీరు ఇచ్చినటువంటి డబ్బులు ఏవైతే ఇంకా రావేమో, మొండి బకాయిలు ఇక మనం వదిలేద్దాం అనుకునేటువంటి డబ్బులు కూడా మీకు పిలిచి మరీ మీ చేతికి ఇచ్చేటువంటి పరిస్థితులు కూడా తప్పనిసరిగా కనబడుతూ ఉన్నాయి. అలాగే మీరు అప్పుల్లో ఉంటే ఆ రుణం తీరిపోవడానికి కావలసినటువంటి డబ్బు కూడా మీరు సంపాదించుకునేటువంటి మాసంగా కూడా, అంటే ఈ ఒక్క మాసంలో మొత్తం కోట్ల కోట్లు వచ్చి పడతాయి అని చెప్పి నేను చెప్పడం లేదు. ఆ అప్పులు తీరడానికి కావలసినటువంటి మార్గం కూడా ఈ యొక్క మాసంలోనే ప్రారంభమవబోతోంది. మీ వెతుకులాటకి ఒక చోట ఒక మార్గం అనేది కనబడుతోంది. తద్వారా మీకు ఆ విషయంలో కూడా చాలా ఆనందదాయకంగా ఉంటూ ఉంటుంది. మీ ఆరోగ్యం కూడా చాలా సంతోషకరంగా ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు చేస్తారు. శుభకార్యాలు చేయాలి అంటే ఎక్కువ డబ్బులు కావాలి, కానీ ఆ కార్యాలకు తగినటువంటి ధనం కూడా చక్కగా మీ చేతికి అందుతూ సంతోషకరంగా ఆ యొక్క శుభకార్యాలు చేయడం, బంధుమిత్రుల రాకలు, అలాగే వారి సంతోషంగా మీతో మాట్లాడడం, వారి సంపూర్ణ సహాయ సహకారాలు అందించడం, ఇవన్నీ కూడా ఈ యొక్క అక్టోబర్ మాసంలో చక్కగా జరుగుతూ ఉంటాయి. విద్యార్థుల విషయానికి వస్తే వారు ఉన్నతమైనటువంటి విద్యల కోసం చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో సఫలీకృతులు అవుతూ ఉంటారు. అంటే ఎంట్రన్స్ టెస్ట్ అంటుంటారు, అలాంటివి రాసినా కూడా సఫలీకృతులు అవుతూ ఉంటారు. మంచిగా పరీక్షలు రాస్తారు, మంచి ఉత్తీర్ణత పొందుతారు, అలాగే సంతోషకరంగా ఉంటారు. తోటి వారికి కూడా సహాయపడుతూ మీకుండేటువంటి జ్ఞానాన్ని పక్క వారికి కూడా పంచుతూ ఎలా చదవాలి, ఎలా చదివితే మనం పరీక్షలో ఉత్తీర్ణులు అవుతారు అనేటువంటి విషయాల్లో మీ తోటి వారికి కూడా మీరు సలహాలు ఇస్తూ వారికి సహాయపడుతూ ఉండేటువంటి పరిస్థితి విద్యార్థులకి చక్కగా కనబడుతూ ఉంది. అలాగే విదేశీ ప్రయాణం చేయాలి అనుకునేటువంటి వారికి కూడాను ఈ యొక్క అవకాశం కొంతమేరకు నిరాశ కలిగించినా మాస ప్రథమార్థంలో అవ్వని పనులు కూడా ద్వితీయార్థం అంటే అక్టోబర్ పదిహేనవ తారీఖు తర్వాత ఒక మాసాన్ని ప్రథమార్థం ద్వితీయార్థము అంటే ఒక సగం చేసుకుంటే, అక్టోబర్ మాసం గురించి చెప్తున్నాం కాబట్టి అక్టోబర్ పదిహేను ముందు ప్రథమార్థం అంటాం, అక్టోబర్ పదిహేనవ తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ద్వితీయార్థం అంటాం. ఈ రెండో ద్వితీయార్థంలో తప్పనిసరిగా కొంతవరకు సానుకూలత కనబడేటువంటి అవకాశాలు ఉన్నాయి. విదేశాల్లో ఉండేటువంటి ఉద్యోగస్తులు కూడా ఉద్యోగాలు పోయినా ఖాళీగా ఉన్నటువంటి వారికి కూడా తప్పనిసరిగా మంచి మంచి ఉద్యోగాలు రావటం, దాని తద్వారా ఆనందాన్ని పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇహ రియల్ ఎస్టేట్ రంగం వారి వ్యవహారానికి వస్తే జాగ్రత్త వహించి పెట్టుబడులు పెట్టండి. అనవసరమైనటువంటి దుబారా ఖర్చులు పెట్టకుండా, వ్యక్తుల్ని ఎక్కువగా నమ్మకుండా చిన్న చిన్న ప్రయత్నాలు చేయండి. ముఖ్యంగా మీతో పాటు ఉండేటువంటి వ్యక్తులలో సన్నగా కోలమొహంతో పొడవుగా కొంచెం రంగు తక్కువగా ఉండేటువంటి వ్యక్తుల వల్ల మీరు మోసపోయేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి అట్లాంటి వ్యక్తుల్ని కొంతమేరకు దూరంగా ఉంచండి. ఇలాంటి ఆర్థికపరమైనటువంటి వ్యవహారాల్లో వారికి ఏ రకమైనటువంటి సంబంధం లేకుండా జాగ్రత్త పడండి. ఇంకా షేర్ మార్కెట్ వారి వ్యవహారానికి వస్తే వారికి కావలసినంత డబ్బు చేతికందుతూ ఉంటుంది, పెట్టుబడులు పెడుతూ ఉంటారు, లాభాన్ని పొందుతూ ఉంటారు. పొందిన లాభాన్ని దాచిపెట్టుకోండి, అనవసరమైనటువంటి దుబారా ఖర్చులు పెట్టకుండా భవిష్యత్తులో కావలసినటువంటి ఏదైనా వస్తువులు కావచ్చు, బంగారం కావచ్చు, భూములు కావచ్చు, ఇళ్ళు కావచ్చు, ఇలాంటివి కొనడానికి పెట్టుబడిగా మార్చుకోండి వచ్చిన లాభాన్ని. తద్వారా మంచిగా భవిష్యత్తులో సుఖ సంతోషాలతో ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే వివాహ ప్రయత్నాలు చేయాలి. వందకి వంద శాతం అతి మంచి సంబంధాలు తప్పనిసరిగా, అంటే చెప్తున్నాను, కాలం కలిసి వస్తే పూరి గుడిసెలో ఉండేటువంటి అమ్మాయికైనా అబ్బాయికైనా పదంతస్తుల బహుళ అంతస్తులు ఉండేటువంటి అబ్బాయితో అవ్వచ్చు, అమ్మాయితో అవ్వచ్చు. అలాంటి సమయమే ఈ యొక్క అక్టోబర్ మాసం తులారాశి వారికి. అంటే అలాంటి వారిని మోసం చేయమని కాదు నేను చెప్తుంది, అలాంటి వారు కూడా మిమ్మల్ని ఇష్టపడి మిమ్మల్ని మీ వారంతట వారే మీ దగ్గరకు వచ్చి వివాహం చేసుకున్నటువంటి అవకాశం, అంటే అంత మంచి సంబంధాలు కుదిరేటువంటి సమయంగా ఈ యొక్క అక్టోబర్ మాసం చెప్పుకోవచ్చు. సంతానం కోసం ప్రయత్నించి తులారాశి వారు అక్టోబర్ మాసంలో విఫలమయ్యారు అనేటువంటి మాటే ఉండదు కాక ఉండదు. తప్పనిసరిగా సత్ఫలితాన్ని పొందుతారు, మీ వంశాభివృద్ధి కలుగుతుంది అని చెప్పడంలో నిస్సందేహంగా చెప్పుకోవచ్చు. అంత మంచి తరుణం తులారాశి వారికి ఈ యొక్క అక్టోబర్ మాసం. ఇంక అంతకుమించి మంచి కావాల్సింది ఏముంటుంది మనకి? అలాంటి మాసమే ఈ అక్టోబర్ మాసం. ఈ తులారాశి వారికి చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే అవి తొలగిపోవాలి అంటే ఏం చేయాలి, ఏం పరిహారం చేస్తే బాగుంటుంది అనుకున్నప్పుడు ముఖ్యంగా ఆదివారం రోజున గోధుమ రవ్వ కేసరి చేయండి. చక్కగా స్వీట్ తయారు చేయండి. నెయ్యి వేసి జీడిపప్పులు వేసి చక్కగా తినడానికి రుచికరంగా ఉండాలి. ఇక్కడ ప్రతిసారి చెప్తూనే ఉన్నాను నేను, ఇక్కడ మనం ఇస్తు ఇస్తున్నది ఎవరికి అంటే సాక్షాత్తు ఆ సూర్య భగవానుడు వస్తే ఆయనకే ప్రసాదంగా మనం నివేదన పెడుతున్నాం అనుకునేటువంటి భావనతో ఈ యొక్క ప్రసాదాన్ని తయారు చేయండి. రవ కేసరి, గోధుమ రవ్వ కేసరి తయారు చేయండి. ఆదివారం రోజున నవగ్రహాలలో సూర్యగ్రహం ముందు పెట్టండి, నివేదన చేయండి. చక్కగా ముష్టి వారికి తలా కొద్దిగా తలా కొద్దిగా, లేదంటే దేవాలయంలో ఉండేటువంటి భక్తులు కూడా పెట్టవచ్చు, ఏ రకమైనటువంటి సమస్య లేదు. దానివల్ల చక్కగా ఈ రవ కేసరి కొద్ది కొద్దిగా ప్రసాదంగా పెడుతూ బయట ముష్టివారికి అయితే వాటి వాటితో పాటుగా ముందుగా ఇంట్లో నుంచే ఒక పది రూపాయలు నాణాలు ఏవైనా ఉంటే అవి తడుపుకొని వెళ్ళి, అంటే ఇక్కడ తడుపుకొని వెళ్ళి ఎందుకు ఇవ్వండి అని చెప్పి ప్రతిసారి చెబుతున్నాను అంటే దానం అనేటువంటిది తడిపితేనే దానం అవుతుంది, లేకపోతే కాదు. కాబట్టి ఆ చిల్లర నాణాలు తడుపుతాం. మీరు నోట్లు ఎన్నైనా ఇవ్వండి, పది రూపాయలు ఇవ్వండి, వంద రూపాయలు ఇవ్వండి, రెండు వందలు ఇవ్వండి, వెయ్యి రూపాయలు ఇవ్వండి. దాంతో పాటుగా ఈ చిల్లర నాణ్యం ఏదైతే ఉంటుందో దాన్ని తడుపుకొని వెళ్తారు కాబట్టి అది కూడా వారి చేతిలో పెట్టి చక్కగా కాళ్ళు కడుక్కొని ఇంటికి రాండి. ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుంది. అనుకున్నటువంటి సకల కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. ఆరోగ్య విషయంలో మాత్రం ముఖ్యంగా తలకు సంబంధించినటువంటి శిరోబాధ, తలనొప్పి ఇట్లాంటివి ఎక్కువగా వస్తూ ఉంటాయి. తగిన జాగ్రత్తలు తీసుకోండి, ఆనందదాయకంగా ఉండండి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.